జై భారత్, జై జై భారత్. ప్రియమైన మిత్రులకు తిరుమలదేవి నమస్కారములు. రెండు రాష్ట్రముల తెలుగువారు ఎక్కడ పుట్టినా, ఎక్కడ జీవిస్తున్నా, ప్రపంచంలో వేరే దేశాల్లో పుట్టి ఏ సందర్భంలో కనీసం భారతదేశానికి రాకపోయినా కూడా వారికి పుట్టుకతో వచ్చే అనుబంధం ఈ అక్కచెల్లెళ్ళ అనుబంధం. ఈ అక్కచెల్లెళ్ళ రుణం తెలుగువారెవరూ తీర్చుకోలేరు. వేల సంవత్సరాల అనుబంధం. వారే కృష్ణా గోదావరి. వీరి నీరు తాగే ఆ నీటితో పండిన పంటలతోనే తెలుగువారి శరీర కణజాలం నిర్మితమైంది. మరి ఒక్కసారి ఆ ఇద్దరినీ తలుచుకుందాం ఈ వీడియోలో. తెలుగింటి ఆడపడుచులకు గౌతమి, గోదావరి, కృష్ణవేణి, కృష్ణశ్రీ ఇలా ఈ నదుల పేర్లు పెట్టుకుని తమ సొంత బిడ్డల్లా చూసుకుంటూ మురిసిపోతుంటారు తెలుగువారు. సాగరేశ్వర మనోహారిణి, ఆగమోన్నత పదవిహారిణి, గౌతమీ ప్రియ సోదరి, నవజాతిరత్న పయోదరి అంటూ కృష్ణమ్మను వర్ణిస్తారు. సాగరేశ్వర మనోహారిణి, ఆగమోన్నత పదవిహారిణి, సాగరేశ్వర మనోహారిణి, ఆగమోన్నత పద విహారిణి, గౌతమి ప్రియ సోదరి, నవజాతిరత్న పయోదరి, గౌతమి ప్రియ సోదరి, నవజాతిరత్న పయోదరి, వందనం అభివందనం అందుకొనుమి కృష్ణవేణి, వందనం అభివందనం అభివందనం. తమ ఇంటి ఆడబిడ్డల అందచందాలను ఈ నది ప్రవాహాలతో పోల్చి సంతోషపడుతుంటారు. అందెలా కడియాల గలగల అందమో చిరునవ్వు తళతళ మందముగనిట తొందరగనట మలుపు మలుపు మధుర భంగిమ, మందముగనిట తొందరగనట మలుపు మలుపు మధుర భంగిమ. కృష్ణా గోదావరి నదులు తెలుగు రాష్ట్రాలలో ప్రవహించడం గొప్ప వరం.
ఆంధ్రప్రదేశ్లో రెండు జతల కవల జిల్లాలున్నాయి. అవే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఒక జంట అయితే, కృష్ణా, గుంటూరు జిల్లాలు రెండో జంట. కొత్తగా ఏర్పాటైన జిల్లాల పేర్లు, వాటి అవగాహన నాకు అర్థం కావడం లేదు ఇప్పటికీ. ఈ నాలుగు జిల్లాలకు గల సారూప్యం ఏమిటంటే వీటికి సరిహద్దుగా నది ప్రవహిస్తుంటుంది. నదీ తీరాలలో సహజంగా నాగరికత నెలకొని ఉంటుంది కదా. మంచి చదువు సంధ్యలు, పచ్చని పొలాలు ఈ నాలుగు జిల్లాల్లో ఉన్న కొంత ఎక్కువగా ఉండే అంశం ఏమిటంటే గుంటూరులో మొదల నుంచి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కువ. కృష్ణా జిల్లాలో సంగీత సాహిత్యాలు మరియు రాజకీయంగా చైతన్యం ఉన్నది. పశ్చిమ గోదావరి వ్యవసాయకంగా, తూర్పు గోదావరి కళలు, కళాహృదయం ఇలాంటి అంశాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. తూర్పుగోదావరి జిల్లాలో కళా పోషకులు కూడా ఎక్కువే. దాసరి గారు నిర్మించిన శివరంజని సినిమాలో కాకినాడ సామర్లకోట మధ్య ఉన్న పెద్దాపురం అనే ఊళ్ళో తీశారు. సరి అయిన ప్లేసే ఎన్నుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో చదువులు, ఉద్యోగాల మీద ఎక్కువ శ్రద్ధ పెడితే తూర్పుగోదావరి వాళ్ళు మాత్రం కళల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేవారు. పూర్వపు హైదరాబాద్ లాగా కొద్దిగా లెయిడ్ బ్యాక్ యాటిట్యూడ్ కూడా ఎక్కువే అనిపిస్తుంది. డెబ్భై ఎనభై దశకాల్లో వచ్చిన అనేక తెలుగు సినిమాలు ఎక్కువగా ఇక్కడ జీవన శైలినే ప్రతిబింబిస్తాయి. మంచి పంటలు, కొబ్బరి తోటలు, పళ్ళ తోటలు, జీడి మామిడి, అరటి, కడియం తోటలతో ఈ సినిమాలన్నీ నింపేశారు. ముప్పై నలభై సంవత్సరాల క్రితం మనకు మంచి పంట పొలాలు ఉన్నాయి కదా, చదువుపై కాక ఊళ్ళో ఉన్న ఊళ్ళోనే ఉండాలని ప్రయత్నించేవారు. దీనికి కారణం మంచి ఫలితాలనిచ్చే వ్యవసాయం, తోటలు. గోదావరి మీద తనకున్న అవగాహనంతా దాసరి నారాయణరావు గారు చిల్లరకొట్టు చిట్టమ్మ సినిమాలో చూపెట్టారు. లంక గ్రామాల్లో ప్రజల జీవన విధానం, సంస్కృతి ఆ చిత్రంలో కళ్లకు కట్టినట్టుగా ఉంది. అది ఒక కళాఖండం. కాలప్రవాహంలో వచ్చిన మార్పుల వల్ల లంక గ్రామాలలోని ప్రజలు అక్కడ ప్రాంతాలను వదిలి వేరొక ప్రాంతాల్లో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. గోదావరి తీరంలో తీసిన సినిమాలకు లెక్కే లేదు. మూగ మనసులు, త్రిశూలం, సీతారామయ్య గారి మనుమరాలు, సిరిసిరి మువ్వ, శంకరాభరణం, సూత్రధారులు ఇలా వరుసపెట్టి ఎన్నో సినిమాలు, అన్నీ సూపర్ హిట్లే.
ఎప్పటి నుంచో ఇప్పటిదాకా కోట్ల కోట్ల ప్రజల కడుపు నింపిన గోదావరికి కళాహృదయం కూడా ఎక్కువే. ఎన్నో కథలను తన కడుపులో దాచుకుంది, పాటలను తన చుట్టూ అల్లుకుంది. ఎన్నో అద్భుత గీతాలు, పూర్తి నిడివి సినిమా పాటలు, అలాగే ఆకాశవాణి లలిత గీతాలతో వేరొక వీడియో చేయబోతున్నాను. ప్రస్తుతానికి ఈ కొన్ని పల్లవులు. గోదావరి గురించి మాట్లాడుకుంటూ అడవి బాపిరాజు గారు రాసిన ఉప్పొంగిపోయింది పాడుకోపోతే ఎలాగా? కొండల్లో కోనల్లో ఉరికి, ఊళ్ళల్లో ప్రవహించి చివరికి మనల్ని దీవిస్తూ కడలిలో కలిసిపోవడాన్ని అడవి బాపిరాజు గారు ఇలా ఊహించారు. ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగసింది గోదావరి. ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగసింది గోదావరి. కొండల్లో ఉరికింది కోనల్లో నిండింది, కొండల్లో ఉరికింది కోనల్లో నిండింది, ఆకాశగంగతో హస్తాలు కలిపింది. ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగసింది గోదావరి. అడవి చెట్లన్నీ నిజడలలో తురిమింది, ఉళ్ళుదండలు గూర్చి మెళ్ళోన దాల్చింది. ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగసింది గోదావరి. నరమానవుడి పనులు శిరమొగ్గి వణికాయి, కరమెత్తి దీవించి కడలికే నడిచింది. నరమానవుడి పనులు శిరమొగ్గి వణికాయి, కరమెత్తి దీవించి కడలికే నడిచింది. ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగసింది గోదావరి, తాను తెప్పున్న ఎగసింది గోదావరి. పాపి కొండల వెనుక పాపంటి మనసున్న జాబిల్లి ఉన్నాడని చల్లని కబురొస్తేనే నా జంకంతా విడిపోయెనే. పాపి కొండల వెనుక పాపంటి మనసున్న జాబిల్లి ఉన్నాడని చల్లని కబురొస్తేనే నా జంకంతా విడిపోయెనే, చల్లని కబురొస్తేనే నా జంకంతా విడిపోయెనే. నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది, కన్నుల్లో నీరు తుడిచి కమ్మని కల ఇచ్చింది. నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది, కన్నుల్లో నీరు తుడిచి కమ్మని కల ఇచ్చింది. ఆ ఆ తల్లి గోదారికే, తల్లి గోదారికే అటుపోటుండంగా, తల్లి గోదారికే ఆటుపోటుండంగా తప్పుతుందా మనిషికి? తల్లి గోదారికే ఆటుపోటుండంగా తప్పుతుందా మనిషికి? తలరాత తప్పుతుందా మనిషికి? తల్లి గోదారికే ఆటుపోటుండంగా తప్పుతుందా మనిషికి? తలరాత తప్పుతుందా మనిషికి? ఆ ఆ డొక్కా సీతమ్మ గారిలా కడుపు నిండా అన్నం పెట్టినా గోదారి గట్టుంది, గట్టు మీన సెట్టుంది, ఏదో ఏదో అన్నది ఈ మసక వెలుతురు, గూటి పడవలో విన్నది కొత్త పెళ్ళి కూతురు.
ఓ ఇంటాయన కృష్ణమ్మను ఏకంగా తన ఇంటి అలివేణి అనేశాడు. కృష్ణవేణి తెలుగింటి విరిబోణి, కృష్ణవేణి నా ఇంటి అలివేణి, అమరావతి గుడి అడుగుల నడయాడి, అమరావతి గుడి అడుగుల నడయాడి, బీళ్లను బంగారు చేలుగా మార్చేటి. మరి ఇంటి బాధ్యత చేతిలో పెట్టాక ఆమెకు తప్పుతుందా? బీళ్లను బంగారు చేలుగా మార్చేస్తుంది. అమరావతి గుడి పక్కనుంచి అడుగులో అడుగు వేసుకుంటూ ప్రవహించేస్తూ. మన ఫిలిం డైరెక్టర్ వంశీకైతే గోదావరి గాలి, ఇంకా నీటి ప్రవాహ జరి, వీటితో రాత్రి పగలు పండగలు పబ్బాలు ఇంకా ఏమీ అక్కర్లేకుండా ఆ గోదావరి తీరంలోనే అక్కడక్కడ ఉన్న ఇళ్లల్లో ఎన్ని సంవత్సరాలైనా ఉండిపోగలడు. గోదావరి నాదఝరీ, గోదావరి నాదఝరీ, మరి ఎన్ని యుగాల దాకా మా నేలను పారుదువో ఓ గోదావరి నాదఝరీ. నదీ సుందరి సుధాస్యందిని నగాధీశ్వర నందిని, నడచి కోన నడుమ కాన కడచి వచ్చిన నవఝరి నదీ సుందరి. వేదంలా గోదావరి ప్రవహిస్తోందే, వెన్నెల వలె కృష్ణవేణి విహరిస్తోందే. వేదంలా గోదావరి ప్రవహిస్తోందే, వెన్నెల వలె కృష్ణవేణి విహరిస్తోందే, చెల్లి విహరిస్తోందే. మరి ఒక్క నూట డెబ్భై నూట డెబ్భై ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఆ రోజుల్లో భారతదేశం ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధీనంలో ఉండేది కదా. కృష్ణా గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో క్షామం ఏర్పడింది. వానలు లేక పంటల దిగుబడి దెబ్బతినింది. జీవనదులు ఉండగా సాగునీటికి లోటు ఏర్పడింది. మనది ప్రధానంగా వ్యవసాయక దేశం కాబట్టి సహజంగా ప్రభుత్వానికి కట్టవలసిన శిస్తు, అదే ట్యాక్స్ తగ్గిపోయింది.
ఆ రోజుల్లోనే అది ఆరు కోట్లుగా లెక్కించబడింది. దీని విషయమై ఈస్ట్ ఇండియా కంపెనీ శిస్తు తక్కువ అయిపోవడానికి కారణాలు అన్వేషించింది. చివరికి నీటి లభ్యత లేకపోవడం వల్ల పంటలు పండక ప్రజలు శిస్తు కట్టలేదని నిర్ణయానికి వచ్చింది. కనుక నీటి వసతి కోసం మార్గాన్వేషణ కొనసాగించింది. కృష్ణా గోదావరిలలో నీరు ఉన్నా అవి పంట వినియోగానికి అందుబాటులోనికి రాక వృధాగా సముద్రంలో కలిసిపోతున్నాయని నిర్ధారించి నీటి నిల్వ కోసం ఆనకట్ట బ్యారేజ్ నిర్మించాలని నిర్ణయించారు. కనుక పద్దెనిమిది వందల నలభై నలభై ఐదు ప్రాంతాల్లో వచ్చిన క్షామం ధవళేశ్వరం బ్యారేజ్ కట్టడానికి, అలాగే విజయవాడ వద్దనున్న ప్రకాశం బ్యారేజ్ నిర్మించడానికి కారణమైంది. ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఆ బాధ్యతను సైన్యాధికారిగా ఉన్న సివిల్ ఇంజనీర్ సర్ ఆర్థర్ కాటన్కు అప్పగించారు. ఆ రోజుల్లో ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళని దొరలు అని పిలిచేవారు కదా. కాటన్ దొర ఆనకట్ట కట్టడానికి తగిన సమాచారం కానీ గణాంకాలు అతని వద్ద లేవు. ఈస్ట్ ఇండియా కంపెనీ వారు భారతదేశానికి రావడానికి కారణం వ్యాపారం, ఇక్కడ ఉన్న సహజ వనరుల దోపిడీ. దాని సమాచారం కోసం పదిహేడు వందల అరవై ఏడవ సంవత్సరంలో సర్వే ఆఫ్ ఇండియా అనే సంస్థను ఈస్ట్ ఇండియా కంపెనీ వారు భారతదేశ భూమి సర్వే గురించి స్థాపించారు. అంతకు ముందర భారతదేశంలో సమగ్రమైన భూ సర్వే గణాంకాలు లభ్యత లేదు. అలాగే భారతదేశంలోని సహజ వనరుల కోసం జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాని పద్దెనిమిది వందల యాభై ఒకటో సంవత్సరంలో బ్రిటిష్ ఇండియా కంపెనీ వారు స్థాపించారు. ఈ భూ భౌగోళిక సర్వే క్లిష్టమైనది, అంతేకాక చాలా సమయం కూడా పడుతుంది. అంగుళం అంగుళం ఈ సర్వేను నిర్వహిస్తారు. అప్పుడు వారు నిర్వహించిన తయారు చేసిన మ్యాప్సే మనము ఇప్పుడు కూడా వాడుతున్నాము. ఈ సర్వే ద్వారా తయారు చేసిన షీట్స్ని టోపో షీట్స్ అంటారు. ఈ షీట్స్లో కొండలు, మిట్టలు, నదులు, కాంటూర్సు, ఎలివేషను, స్లోప్స్ ఇవన్నీ కూడా సమగ్రంగా ఇవ్వబడతాయి. అలాగే మన సహజ వనరులైన ఐరను, మెగ్నీషియము, కోల్, గోల్డ్ ఇలాంటి లోహాలన్నీ మన దేశంలో ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో ఎంత సాంద్రతతో ఉన్నాయో కూడా ఈ షీట్స్లో జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా షీట్స్లో లభిస్తాయి. అయితే Sir Arthur Cotton barrage survey barrage పనులు మొదలు పెట్టడానికి అప్పటికి ఎటువంటి మ్యాప్స్ సమాచారం లేదు కనుక అతనికి పని కష్టమైంది. మొదటిది అతని వద్ద భూభౌగోళిక సమగ్ర వివరాలు లేకపోవడం. రెండవది ప్రాంతీయ భాష అయిన తెలుగు తెలియకపోవడం. మూడవది దట్టమైన అడవులతో పరిచయం లేకపోవడం. వీటన్నిటికీ మరియు ఆనకట్ట పూర్తిగా రూపొందించేందుకు వరకు అతనికి పూర్తి వెన్నుదన్నుగా నిలిచినది తొలి తెలుగు ఇంజనీరు శ్రీ వీణం వీరన్న. కాటన్ దొర గురించి ప్రముఖంగా అందరికీ తెలుసు. ధవళేశ్వరం బ్యారేజ్ నిర్మాణంలో శ్రీ వీరన్న గారు అత్యంత ముఖ్యమైన పాత్ర పోషించారు. కనుక వారిని తలుచుకుంటూ నాలుగు మాటలు ఇప్పుడు చెప్పుకుందాం. పదిహేడు వందల తొంభై నాలుగవ సంవత్సరంలో రాజమండ్రిలో వీరు జన్మించారు. కలకత్తా, మద్రాసులలో ఇంజనీరింగ్ విద్య అభ్యసించి పద్దెనిమిది వందల నలభైవ సంవత్సరంలో రాజమండ్రి నీటిపారుదల శాఖలో ఉద్యోగంలో చేరారు. తదుపరి కాటన్ దొరకు సహాయకుడిగా చేరి ల్యాండ్ సర్వే, ధవళేశ్వరం నుంచి బ్యారేజ్ కన్స్ట్రక్షను అన్నీ శ్రమకోర్చి దగ్గరుండి పని పూర్తి చేశారు. సర్ ఆర్థర్ కాటన్ జబ్బుపడి చాలా కాలం ఇంగ్లండ్ వెళ్ళిపోతే బ్యారేజ్ పనులు ఆగిపోకుండా నిరాటంకంగా కొనసాగించి పద్దెనిమిది వందల యాభై రెండవ సంవత్సరంలో మార్చి నెలలో నిర్మాణాన్ని సంపూర్ణంగా పూర్తి చేయగలిగారు శ్రీ వీరన్న గారు. కాటన్ దొర స్వహస్తాలతో రాసిన ఆధారం మనకు లభించింది. శ్రీ వీరన్న గారు నాకు లభించకపోతే ఇంత వేగంగా గోదావరి ఆనకట్టను పూర్తి చేయలేకపోయేవాడిని అని ఆయన వ్రాశారు. శ్రీ వీరన్న గారి సేవలకు గుర్తింపుగా బ్రిటిష్ ప్రభుత్వం రాయ్ బహదూర్ బిరుదు ప్రదానం చేసింది. మైసూర్ మహారాజా వారిని సన్మానించి సువర్ణ భుజకీర్తులు తొడిగారు. విక్టోరియా మహారాణి ఆనకట్ట సమీపంలోని బెర్నిపాడు గ్రామం ఆదాయాన్ని ఆయనకు బహుమతిగా ప్రకటించారు. తండ్రి జీవిత చరిత్ర వ్రాసిన కాటన్ కుమార్తె లేడీ హోప్ శ్రీ వీరన్న గారి గురించి ఆయన వ్యక్తిగత విషయాలు కూడా ఆ పుస్తకంలో పేర్కొన్నారు. పద్దెనిమిది వందల అరవై ఏడులో ఆయన పార్థివ శరీరాన్ని ధవళేశ్వరం హెడ్లాక్ ప్రాంతంలో దహన సంస్కారాలు నిర్వహించారు. ధవళేశ్వరం బ్యారేజ్ సమీపంలో గల కాటన్ మ్యూజియంలో వీరన్న గారి చిత్రపటం కూడా కలదు. బ్యారేజ్ నిర్మాణంలో అవసరమైన పదివేల మందిని అహర్నిశలు తన శక్తివంచన లేకుండా తన మేధోశక్తిని మొత్తం వినియోగించి కొండలు కోనలు తిరిగి బోయవాళ్లను సమకూర్చి ధవళేశ్వరం రప్పించి పని పూర్తి చేయించిన ఘనత శ్రీ వీరన్న గారిదే. మొదట్లో కాటన్ దొరగారు అడవుల్లో తిరగలేక, కొండలు కోనలు ఎక్కలేక జబ్బుపడి లండన్ వెళ్ళిపోయారు.
చాలా రోజులు అక్కడే ఉండిపోయారు కూడాను. ఆ బాధ్యత మొత్తం శ్రీ వీరన్న గారు వహించి కాటన్ దొరగారికి ఆనకట్ట పూర్తి చేసి అప్పచెప్పారు. ఈస్ట్ ఇండియా కంపెనీ వారు కాలు ఎక్కడ పెట్టినా అడుగు ఎక్కడ పెట్టినా సహజంగా తమ మతాన్ని వ్యాప్తి చేసినట్లే సర్ ఆర్థర్ కాటన్ గారు కూడా తమ మతాన్ని ఇక్కడ వ్యాప్తి చేసినట్టుగా చెప్తారు. పద్దెనిమిది వందల యాభై రెండవ సంవత్సరంలో ధవళేశ్వరం బ్యారేజ్ జాతికి అంకితం చేశారు. దాదాపు అదే సమయంలో అంటే పద్దెనిమిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో సర్ ఆర్థర్ కాటన్ శిష్యుడైన మేజర్ చార్లెస్ పర్యవేక్షణలో ప్రకాశం బ్యారేజ్ నిర్మాణం కూడా పూర్తి అయ్యింది. కాలానుగుణంగా వచ్చిన మార్పుల వల్ల పంతొమ్మిది వందల ఎనభై రెండులో కొత్త ధవళేశ్వరం బ్యారేజ్ నిర్మాణం జరిగింది. అలాగే పంతొమ్మిది వందల యాభై ఏడులో ప్రకాశం బ్యారేజ్ కూడా కొత్తది నిర్మించడం జరిగింది. వీరి కృషి ఫలితంగా ప్రయత్నపూర్వకంగా ప్రవాహానికి అడ్డుకట్ట వేసి ఆనకట్ట నిర్మించి వృధాగా పోతున్న నీటిని ఆపి గోదావరి, కృష్ణా డెల్టా ప్రాంతాలను సస్యశ్యామలం చేశారు. వీరు మనకు ఎప్పుడూ చిరస్మరణీయులు. ప్రకృతే కృష్ణా గోదావరిలను అక్కచెల్లెళ్ళుగా పుట్టించింది. కొన్ని నదులు ఒకదానిలో ఒకటి కలిసిపోయి వరదలు విధ్వంసం సృష్టిస్తుంటాయి. కానీ కృష్ణా గోదావరి అలాంటి పరిస్థితి ఎప్పుడూ కలగనివ్వలేదు. ఈ రెండు నదుల తీరాలలో గల నగరాలు, పట్టణాలు, పల్లెలు పెద్దగా దూరంగా ఏమీ ఉండవు. అయినా వాటి పరివాహక ప్రాంతాల్లో ప్రజల బలాబలాలు, మనస్తత్వాలు, ఆచార వ్యవహారాలు, ఆహార పద్ధతులు తేడాగా ఉండడం గమనించవచ్చు. దీనికి కారణం వీచే గాలి, నీటిలో గల తత్వం, భూమిలో గల బలం కారణం అయి ఉండవచ్చు. ఎవరి గొప్పతనం వారిదే అయినా నేను గమనించినది కృష్ణా తీరం వాళ్లకు శరీర దారుఢ్యం, పట్టుదల అధికం అనిపిస్తుంది. గోదావరి తీరం వాళ్లకు సున్నితత్వం అధికం. తమాషా ఏమిటంటే ఈ నదులు తెలంగాణ రాష్ట్ర సరిహద్దులు దాటాకే ఈ తేడా కనిపిస్తుంది. తెలంగాణలో కృష్ణ నీళ్లు తాగినా గోదావరి నీళ్లు తాగినా ఈ తేడా అంతగా ఎక్కువగా కనపడదు. కారణం నాకు తెలియదు. గోదావరి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం ఈ జిల్లాల గుండా ప్రవహిస్తూ ఆంధ్ర చేరుతుంది. కృష్ణానది మహబూబ్ నగర్ జిల్లా మీదుగా ఆంధ్ర చేరుతుంది. ఈ రాష్ట్రాల సరిహద్దుల వద్దే అనేక ఉపనదులు ఈ జీవనదులలో కలుస్తాయి.
అది కారణం అయి ఉండవచ్చు ఈ తేడా రావడానికి. ఆంధ్రప్రదేశ్లో మనుషుల హడావిడి ఎక్కువ, తెలంగాణలో వాళ్ళ పనులు వాళ్ళు నిశ్శబ్దంగా చేసుకుంటుంటారు. కృష్ణానది మీద నాగార్జున సాగర్ నిర్మించాక నల్లగొండ వాసులకు, గుంటూరు వాసులకు పంట పొలాలకు మంచి నీటి వసతి లభించింది. కృష్ణా గోదావరి నదీ తీరాలలో ఉభయ రాష్ట్రాలలో తెలంగాణలోను మరియు ఆంధ్రాలోను కూడా పెక్కు పుణ్యక్షేత్రాలున్నాయి. అన్నీ పురాతనమైనవి, సిద్ధులు యోగులు తపస్సు చేసినవి. వీటిని దర్శించుకోవడానికి ప్రత్యేక ఏర్పాట్లు ప్రభుత్వాలు చేస్తే ప్రభుత్వ ఆదాయం ఎంతో మెరుగుపడుతుంది. ప్రజలకు తమ నేల మీద అభిమానం కలుగుతుంది. ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటూ ఈ వర్షాకాలంలో నల్లమల దట్టమైన అడవులకు వచ్చేసాం. నాలుగు మాటలు చెప్పుకుంటూ కృష్ణా తీరాన ఉన్న శ్రీశైలానికి వచ్చేసాం. అదిగో శ్రీశైల పర్వతం మనకి ఎదురుకుండా కనిపిస్తోంది. అల్లదిగో శ్రీశైలం, అది ఏనా శ్రీశైలం, మల్లికార్జునుడు కాపురముండే ఇల్లది ఏనా శ్రీశైలం. అల్లదిగో శ్రీశైలం, అది ఏనా శ్రీశైలం. దాక్కున్న కాశీపట్నంలో ఎక్కున్న కైలాస పర్వతం, దాక్కున్న కాశీపట్నంలో ఎక్కున్న కైలాస పర్వతం, అక్కడికే వెడదాం హరాయని మొక్కుకు మెట్టే కడదాం. ఒక్క నిమిషమిక వదలం అయ్యను పక్క నుండి ఇక కదలం. హరోం హరోం హర హరోం హరోం హర హరోం హరోం హర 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 హరోం హరోం హర హరోం హరోం హర హరోం హరోం హర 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 హరోం హరోం హర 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 హరోం హరోం హర హర హర. జై భారత్ మాత, జై జై భారత్ మాత. మీ వద్ద నుండి సెలవు తీసుకుంటున్నది నమస్కారములతో తిరుమలదేవి. పావని సకలాంధ్రజన సంసేవితోత్తమ వాహిని, పావని సకలాంధ్రజన సంసేవితోత్తమ వాహిని, కనకదుర్గ కటాక్ష కరుణా ఘనరసాంకిత జీవని, కనకదుర్గ కటాక్ష కరుణా ఘనరసాంకిత జీవని, వందనం అభివందనం అందుకొను మీ కృష్ణవేణి, వందనం అభివందనం. పావని సకలాంధ్రజన సంసేవితోత్తమ వాహిని, పావని సకలాంధ్రజన సంసేవి.